Hi friends, welcome to my channel YS village women. ఈరోజు అయితే మంచి స్వీట్ అయితే చేశాను ఫ్రెండ్స్. పల్లీల కట్లెట్ చూడండి ఎంత బాగుందో. చూడండి, ఇలా నోట్లో వేసుకుంటే ఇలా కరిగిపోయేలా ఎంత బాగుందో. చాలా ఈజీ ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇది ఎలా చేయాలో చూపిస్తారు రండి. పల్లీ కట్లెట్ చూడండి ఎంత బాగుందో, ఎంత మృదువుగా ఎంత మెత్తగా ఉందో. రండి చేద్దాం ఫ్రెండ్స్. ముందుగా అయితే పల్లీ కట్లెట్కి నేనైతే చూడండి ఒక కప్పు నిండా పల్లీలు అయితే తీసుకున్నాను. ముందుగా అయితే వీటిని ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, స్టవ్ అయితే వెలిగించుకొని పప్పులన్నీ అయితే ఇందులో వేసాను. పల్లీల్ని ఇలా సిమ్లో మీడియం మంట పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. బాగా మాడకూడదు, పప్పు మాడితే బాగుండదు. ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఇలా చిట్టపట్లు ఆడుతున్నాయి చూడండి. ఇప్పుడైతే ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చాలా ఈజీ, చాలా బాగుంటుంది ఇది. మనకు స్వీట్ షాపుల్లో కొనుక్కోవాలంటే ఎక్కువ అవుతుంది కదా, ఇలా ఇంట్లోనే మనం చేసేసుకోవచ్చు. చూడండి, ఎక్కువ కలర్ అయితే చేంజ్ అవ్వకూడదు ఫ్రెండ్స్. ఈ విధంగా పొట్టు ఇలా తీయంగానే ఇలా రావాలి. చూడండి, చిట్టపట్లు ఆడుతున్నాయి కదా. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. బాగా అయితే ఫ్రై అయిపోయాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే స్టవ్ అయితే కట్టేసేసాను. కొద్దిగా చల్లారనిద్దాము. వేడి మీద అయితే మనము పట్టుకోలేము. ఇలా అంటే పొట్టు అంతా ఇలా రావాలి చూడండి. స్టవ్ అయితే కట్టేసాను ఫ్రెండ్స్. ఒక 10 నిమిషాలు ఇలాగే ఉంచేద్దాం. చల్లగా ఆరిన తర్వాత ఈ పొట్టు అంతా తీసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా చల్లగా అయితే కొద్దిగా ఆరిపోయాయి. ఇప్పుడైతే పొట్టు అంతా ఇలా నలుపుకొని అంతా తీసేసుకోవాలి. చూడండి అంత కలర్, ఈ కలర్ ఇలాగే ఉండాలి ఫ్రెండ్స్. ఇంకా కలర్ కనుక మారితే స్వీట్ అంతగా బాగుండదు చూసేదానికి. వైట్గా ఉంటే బాగుంటుంది. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేస్తే ఈ విధంగా ఫ్రై అవుతాయి అన్నమాట. చూడండి పొట్టు కూడా ఎంత బాగా వస్తుందో. ఈ విధంగా అయితే అన్నీ తీసేసుకుందాము ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా అయితే పొట్టు అంతా తీసేసుకున్నాను. చూడండి ఎంత బాగున్నాయో పప్పులు. ఇప్పుడైతే అన్నీ ఒక మిక్సీ జార్లోకి, చిన్న జార్లోకి అయితే అన్నీ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చేసేదైతే చాలా ఈజీ ఇది. పప్పులు కొంచెము ఫ్రై చేసుకొని పొట్టు తీసుకోవటమే కొద్దిగా ఒక 5 మినిట్స్ అవుతుంది ఫ్రెండ్స్. స్వీట్ అయితే తొందరగానే అయిపోతుంది. ఇప్పుడైతే అన్నీ ఇందులో పోసేసుకుందాం. మూత పెట్టుకొని మిక్సీ పట్టేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా అయితే మిక్సీ పట్టేసుకున్నాను. ఎక్కువ అయితే వేయకూడదు ఫ్రెండ్స్, ఎక్కువ వేస్తే ఆయిల్ వచ్చేస్తుంది. ఇందులో ఆయిల్ రాకుండా ఈ విధంగా చూడండి పౌడర్ లాగా ఈ విధంగా ఉండాలి.
ఇప్పుడైతే మనం స్టవ్ వెలిగించుకొని పాకం అయితే పెట్టేసుకుందాం. కొంతమంది జల్లించుకుంటారు, నేనైతే పప్పులు అయినా లేకుండా చూడండి బాగానే పట్టేసుకున్నాను అనమాట. నేనైతే జల్లించడం లేదు ఫ్రెండ్స్, బాగానే ఉంది చూడండి. ఇప్పుడైతే నేను ఈ కప్పు నిండా పప్పులు తీసుకున్నాను, పల్లీలు. ఇదే కప్పు నిండా షుగర్ తీసుకున్నాను. కొద్దిగా చూడండి ఇలాచి పౌడర్ తీసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని ఈ షుగర్ని కరిగించుకుందాం. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని చూడండి నేను నాన్ స్టిక్ పెనం అయితే పెట్టాను. దీంట్లో చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్ ఇది. ఇప్పుడైతే షుగర్ అంతా ఇందులో వేసేసుకుందాం. 1 కప్ షుగరు చూడండి, 1 కప్ షుగర్ వేసేసాను కదా. ఇందులోనే మనం వాటర్ కూడా పోసేసుకోవాలి. చూడండి ఒక అరకప్పు వాటర్ అయితే పోసాను. ఇప్పుడైతే షుగర్ బాగా కరిగి మనకి లేత పాకం వచ్చే వరకు ఇలా ఉడికించుకుందాం. చూడండి షుగర్ అయితే బాగా కరిగిపోయింది, ఇలా పాకం వస్తుంది ఫ్రెండ్స్. కరెక్ట్గా మనం 1 కప్పు షుగర్కి అరకప్పు వాటర్ వేయాలి. ఎక్కువ వేస్తే కొద్దిగా లేట్ అవుతుంది ఫ్రెండ్స్, అంతే. చూడండి బాగా ఇలా మరుగుతుంది కదా, పాకానికి అయితే వస్తుంది. లేత పాకం రావాలి ఫ్రెండ్స్. చూడండి ఈ విధంగా చూపిస్తాను. మనకి ఈ విధంగా ఇలా పట్టుకున్నప్పుడు స్టిక్కీ స్టిక్కీగా ఉండాలి. ఇంకా స్టిక్కీగానే ఇంకా కొద్దిగా రావాలి ఫ్రెండ్స్. చూడండి కొద్దిగా లేత పాకం రావాలి. ఇంకైతే కొద్దిగా ఉడికించుకుందాం. ఇంకోసారి చూద్దాం ఫ్రెండ్స్. చూడండి కొద్దిగా తీగలాగా వస్తుంది కదా. చూడండి ఇప్పుడైతే సరిపోయింది ఫ్రెండ్స్. ఈ విధంగా వస్తే సరిపోద్ది. చూడండి ఇప్పుడైతే మనం ఇందులో పల్లీల పొడి ఇందులో వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ పల్లీల పొడి అంతా ఇందులో వేసేద్దాము. వేసేసుకొని బాగా ఇలా తిప్పేసుకుందాము. తొందరగానే అయిపోతుంది ఫ్రెండ్స్, 5 మినిట్స్ కూడా పట్టదు. ఇప్పుడు ఇందులోనే మనం ఇలాచి పొడి ఉంది కదా, అది కూడా కొద్దిగా వేసేసుకుందాము. ఇప్పుడు అంతా బాగా ఇలా తిప్పుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇలా అంచులకు అంటుకోకుండా మనకు దగ్గర దగ్గరగా వస్తుంది చూడండి, చిక్కగా రావాలి. ఇలా అంటుకోకుండా వచ్చేస్తుంది. అప్పుడు వరకు ఇలా తిప్పుతూ ఉందాం ఫ్రెండ్స్. చూడండి కొద్దిగా దగ్గరగా వస్తుంది కదా, చిక్కగా అయింది కదా. ఇంకొద్దిగా బాగా ఇలా ఉండలేకుండా చూడండి ఈ విధంగా అంత చుట్టూ ఇలా సైడ్ అంతా ఇలా తీసుకుంటూ బాగా ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా కొద్దిగా అయితే ఉడకాలి, ఉడకనిద్దాము. ఇప్పుడైతే ఒక స్పూన్ ఇందులో నెయ్యి వేద్దాం ఫ్రెండ్స్. నెయ్యి వేస్తే చాలా బాగుంటుంది.
ఒక స్పూన్ వేద్దాము. ఇప్పుడు ఇంకా కొద్దిగా బాగా ఇలా తిప్పుకుంటూ ఉడికించుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఇంకా కొద్దిగా తిక్కుగా అయితే వచ్చింది ఇందాకటికంటే. ఇప్పుడు కొద్దిగా ఇంకా బాగా వచ్చింది చూడండి, అయిపోవచ్చింది. ఇంకొద్దిగా థిక్నెస్ రావాలి మనకి, హల్వా టెక్చర్లా రావాలి. చూడండి, ఇలాగే తిప్పుకుందాము. చూడండి, చాలా వరకు దగ్గరకు వచ్చేసింది కదా. ఇంకొక స్పూన్ నెయ్యి అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. కొద్దిగా నెయ్యి వేసుకుంటేనే బాగుంటుంది. నేనైతే ఒక 4 స్పూన్లు నెయ్యి అయితే వేసాను. ఇంకొద్దిగా ఇలాగే తిప్పుకుందాం చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఎంత తిక్కుగా వచ్చేసింది. ఇప్పుడైతే అయిపోయింది. స్టవ్ అయితే కట్టేసుకుందాము. కట్టేసుకొని ఇలాగే తిప్పుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్, ఇలాగే వదలకూడదు. కొద్దిగా ఇలాగే తిప్పుకుంటుంటే కొద్దిగా చల్లగా ఆరిపోయే వరకు ఈ విధంగా తిప్పుకుంటూ ఉండాలి. స్టవ్ అయితే కట్టేసాను. ఇలాగే తిప్పుకుంటూ ఉందాం ఒక 5 మినిట్స్. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఒక 2-3 నిమిషాలు ఇలాగే తిప్పుకుంటూ ఉన్నాను. కొంతమంది బటర్ పేపర్లు వేసి ఇటు అటు ఇలా ప్రెస్ చేస్తుంటారు కదా, మనకి నాన్ స్టిక్లో అయితే అలా అయితే చేయని అవసరం లేదు. చూడండి, ఈ విధంగా చేసుకుంటే బాగా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. చూడండి, దీనికి అంటుకోకుండా రావాలి నాన్ స్టిక్కి. చూడండి, ఆరేకుంది ఇలా కొద్దిగా తిక్కుగా వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇది కొద్దిగా ఇంకొద్దిగా ఆరిన తర్వాత ఒక ప్లేట్కి అయితే నెయ్యి వేసుకొని ప్లేట్ మీద వేసుకొని మనం కట్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా ప్రెస్ చేసుకుంటూ ఉండాలి. చూడండి, కవర్లో వాటిల్లో వేయకుండా ఇలాగే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలాగే ఒక 2 నిమిషాలు చేసుకుందాం. చూడండి, ఇప్పుడైతే ఈ విధంగా వస్తే సరిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడైతే నేను ఒక స్టీల్ ప్లేట్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. కొద్దిగా ఇందులో నెయ్యి వేసుకుందాము. నెయ్యి వేసుకొని నెయ్యి అంతా ఈ పళ్ళానికి బాగా ఇలా అప్లై చేసేసుకోవాలి. చూడండి, పళ్ళానికి నేను నెయ్యి అయితే అప్లై చేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇదంతా కొద్ది కొద్దిగా తీసుకొని చూడండి ఇందులో అయితే ఇలా వేసుకుందాం అంతా. చూడండి, ఈ విధంగా వేసుకొని ప్లేట్లు అంతా ఇలా వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, నేను ప్లేట్లు అయితే వేసి ఇలా అయితే ఈ స్పూన్తోనే ఇలా తట్టేసుకున్నాను. చపాతీ కర్రతైనా తట్టుకోవచ్చు, కానీ నేనైతే చూడండి ఈ విధంగా అయితే చేసేసుకున్నాను. కొద్దిగా మందంగా చేసుకోవాలి. ఈ విధంగా అంతా చేసేసుకొని తర్వాత మనం కట్ చేసుకుందాము ఫ్రెండ్స్. చూడండి, నేనైతే ప్లేట్లు ఇలా వేసుకొని ఈ కట్టర్తో ఇలా కట్ చేసేసుకున్నాను ఫ్రెండ్స్. కొద్దిగా చల్లారిన తర్వాత తీసేసుకోవాలి. ఇప్పుడైతే తీయకూడదు. కావాలంటే పైన సిల్వర్ పేపర్ కూడా వేసుకోవచ్చు. నాకు అడైతే అది లేదు ఫ్రెండ్స్, నేనైతే అలాగే కట్ చేసేసుకున్నాను. కాసేపు ఇలాగే ఉంచేద్దాం. కొద్దిగా ఆరిన తర్వాత తీసేసుకోవాలి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఇది. సరే, ఒక 2 నిమిషాలు అయితే ఇలాగే వదిలేద్దాం.
ఫ్రెండ్స్ చూడండి, అన్నీ అయితే అయిపోయాయి, చల్లగా ఆరిపోయింది. అన్నీ అయితే ఇలా తీసేసాను. ఎంత బాగా వచ్చాయో చూడండి పల్లీల కట్లెట్ అయితే. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చింది, ఎంత ఈజీగా చేశానో. మీరు కూడా ఇలాగే ట్రై చేసి పిల్లలకి పెట్టండి. ఇలా ఇంట్లోనే చేసి పెడితే పిల్లలకి చాలా హెల్దీ అనమాట. మీకు ఎలా అనిపించాయో ప్లీజ్, మీకు కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. బాయ్, మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం.